అయిపోతుంది. నువ్వు లోగోలు రెడీ పెట్టు, లోగోలు రెడీ పెట్టు.
హ్యాపీ బర్త్డే టు పవన్ కళ్యాణ్ గారు. వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కందుకూరు బాబు గారి నాయకత్వం.
మహా ఇబ్బందిగా ఉంది.
గురు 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 గురు
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
బండి బండి సార్ ఒక్క నిమిషం. సైడ్ కొంచెం కొంచెం సార్ కనపడదు.
నాకు కొంచెం ఎడంగా ఒక్కరో.
కొంచెం వెనక.
Okay sir. ఉందా?
ఆహా. ఆ. Okay okay.
వెనక కొంచెం వెనక.
సీను.
ఓకే.
వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్.
ఈరోజు జనసేన అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఆదర్శంగా చెట్లు నాటటము, దాని తర్వాత అన్నదానము, అలాంటి మంచి కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు సందర్భంగా చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సమ్ సమయస్ఫూర్తిగా స్పందించి ఆ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈరోజు రాష్ట్రాన్ని ఒక మంచి పరిపాలన వచ్చే విధంగా చేసే చేసిన విధం మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో కూడా రాష్ట్రము అభివృద్ధి చెందాలని, మంచి సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందాలని మేము కోరుకుంటా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు అనేక ఇలాంటి పుట్టినరోజులు చేసుకొని రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్.
మన ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధినాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు మండలం ఎండ్లూరు గ్రామంలో ఈ బర్త్డే కార్యక్రమాలు చేయడం జరిగిందండి. దీనికోసమై మేము మా మా నియోజకవర్గంలోని మా ఊరు అనేది ఒక జనసేన పార్టీకి ఒక ప్రాముఖ్యత ఉంది. దాని సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ తోటి ప్లస్ మా సంతనూతలపాడు సమన్వయ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరు బాబు గారితో మేము ఈ పార్టీని దిగ్విజయంగా చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా సంతోషకరంగా ఉంది. దీనికి మేము దృష్టిలో ఉంచుకొని ఫ్యూచర్లో మా అధినాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే మా అధినాయకుడు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మా జనసేన పార్టీకి అందరం కూడా కట్టుబడి మేము పనిచే పనిచేస్తూ ఉన్నాము. ఇన్ ఫ్యూచర్లో కూడా చేస్తాము. అట్లాగే మా అధినాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని మంచి స్థాయిలో చూడాలని మేము కోరుకుంటున్నాం.
ఎండ్లూరు గ్రామం మాది. మా గ్రామంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మేము కేక్ కటింగ్ చేయడం జరిగింది. మా నియోజకవర్గ ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు, మా మండల మా నియోజకవర్గ సమన్వయకర్త కందుకూరు బాబు గారు, మా మండల అధ్యక్షుడు ముద్రగడ ఫణీంద్ర గారు ఈ కార్యక్రమంలో విచ్చేశారు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాము. మేమందరం కూడా ఈ కార్యక్రమం తరపున చిన్న అన్నదాన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. ఆ కార్యక్రమం కూడా నిర్వహించాము. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మా ఊరు తరపున బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గ్రామంలోని ప్రజలందరి తరపున, ముఖ్యంగా మన టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు చ పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడి పార్టీ అందరం కలిసి కూటమిగా ఉండి పార్టీని గెలిచాం.
ఎన్డీఏ.
కావున మా అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి కష్టాన్ని గుర్తించాము. సో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాం అందరం.